దానికి తప్ప నేను ఇన్స్టాగ్రామ్ దేనికి వాళ్ళ నేను దేనికి వాళ్ళ అసలు నా ఇన్స్టా నేను అగ్ని పరీక్షకు వచ్చేవరకు డాలియా షరీఫ్ ఎవరు ఏంటి అని ఎవ్వరికీ తెలియదు.
చూసాం.
అసలు నా పేరేంటే పలకరాలే కొంతమందికి,
ఇందాక దాకా నాకే డాలియా అన్నాను, డాలియా అనలేదు, డాలియా. ఇందాక మీరు నాకు
అసలు నేను తెలియదు, అసలు ఎవరికి తెలియదు. మా ఇంట్లోని, నా సర్కిల్లోని, నా ఫిట్నెస్ కల్చర్ లో, అది కూడా మా ఐసీఎన్ ఛాంపియన్స్ ఉంటారు, వాళ్ళలో నాకు ఒక కోచ్ ఉన్నారు, వాళ్ళ బట్టి వాళ్ళందరూ నాకు పరిచయం అంతేగాని మనమేమో పెద్ద అది కాదు పర్సనల్ లైఫ్ లో. ఇన్స్టాగ్రామ్ ఉంది కూడా అందుకందుకు ఉంది. ఇప్పుడు సడన్ గా ఇన్ని వ్యూస్ వచ్చేసి దాంట్లో ఇంతమంది వచ్చేసి ఇన్ని ఒపీనియన్స్ ఇచ్చేస్తుంటే నాకు అర్థం కాలేదు బ్రో, మీకు లైఫ్ లో ఇంత ఖాళీ టైం ఉందా? ఒకరికి వచ్చి హేట్ ఇవ్వడానికి మీకు ఇంత ఖాళీ టైం ఉందా? నేను ఇప్పుడు బిగ్ బాస్ జరుగుతుంది, ఎవరో అమ్మాయికి ఏదో జరిగింది అంటే నా నేను కానీ నా పర్స్పెక్టివ్ తీసుంటే, ఇప్పుడు అనుష గారు ఉన్నారు, తనకు లైఫ్ లో చాలా ప్రాబ్లమ్స్ అయ్యాయి, తనకు కూడా వచ్చాయండి హేట్ కామెంట్స్. ఏమని అంటే అప్పు అయితే మాత్రం ఏముంది, మేము అప్పులు కట్టుకోవట్లేదా? ఒక అమ్మాయి అయి నువ్వు కట్టట్లేదు కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫాదర్ చనిపోయారు, తనకు ఆ సిచ్యువేషన్ ఏ ఏజ్ లో వచ్చిందో తెలీదు, ఎవరు లేరు, తనే ఇంట్లో పెద్ద, తన పాయింట్ ఆఫ్ వ్యూ తన లైఫ్ లో తను చాలా స్ట్రాంగ్.
అండ్ ఇంకొకటి బ్రదర్స్ ఎవరు లేరు.
దాన్ని తీసుకొచ్చి ఇన్స్టాగ్రామ్ లో అక్కడిక్కడ ఏం చేస్తున్నారు తెలుసు? ఇప్పుడు అప్పు కడితే నువ్వు పెద్ద మనిషి అయిపోయావు, నీకు నువ్వు అప్పు కట్టినందుకు నిన్ను బిగ్ బాస్ లో తీసేసుకోవాలా? నువ్వు తన సిచ్యువేషన్ ఉంటే నువ్వు కట్టుంటే నీకు తెలిసేది యాజ్ అ పర్సన్. ఎందుకంటే ఇప్పుడు నాకు కూడా ఉన్నాయి నా నెత్తి మీద అప్పులు, నాకు తెలుసు ఆ పిల్ల ఏ ప్రెషర్ లో ఉండుంటుంది ఆ పాయింట్ లో. ఎందుకంటే మా ఫాదర్ బాగాలేరు, తనకు హాస్పిటల్ బిల్స్ అయ్యాయి, ఇప్పుడు అంత అప్పు నా నెత్తి మీదే ఉంది ఇంట్లో. తన తన అది మాట్లాడినప్పుడు నేను ఎమోషన్ అయ్యా లోపల, ఎందుకంటే ఆ పర్స్పెక్టివ్ లో నేను తన మేము ఎప్పుడు మా మెగా ఆడిషన్స్ లో ఏమైంది చాలా స్ట్రిక్ట్ గా ఎవరికి ఎవరికి ఏం తెలియదు. అగ్ని పరీక్ష టాప్ ఫిఫ్టీన్ వచ్చే వరకు మాకు అసలు ఎవరు ఏంటి మొత్తం పేర్లు కూడా తెలియదు, ఎందుకంటే అంత సీక్రసీ మెయింటైన్ చేశారు బిగ్ బాస్ వాళ్ళు. అనుష అక్కడికి వచ్చే వరకు మాకు తెలియదు. Anusha is just social media person, తనకి ఇన్ఫ్లుయెన్సర్ అని నాకు తెలుసు.
ఓ ఇన్ఫ్లుయెన్సర్.
మేము నార్మల్ గా అలా మాట్లాడుకున్నప్పుడు నా కంటెంట్ ఇలా ఉంటుందిరా అని తను అన్నది, ఓ అవునా నేను కూడా నీ వీడియోస్ చూసా ఇది ఇది అని మేము మాట్లాడుకున్నాం అంతే. మాకు అగ్ని పరీక్ష ఎపిసోడ్ వచ్చే వరకు తనకంత బ్యాక్ స్టోరీ ఉందని మాకు తెలియదే, ఎందుకంటే తను అక్కడ అక్కడ చెప్పిన స్టోరీ మా అందరికి చెప్పుంటే మేము కూడా విక్టిమైజ్ అయ్యేవాళ్ళం, పోనీలే పాపంలే అని. మేము మేమే చెప్పుకోలేదు. ఫస్ట్ ఏంటంటే మేము విక్టిమైజ్ కాలేదు, బయట మనుషులు అనుకున్నారు మేము విక్టిమైజ్ చేసుకుంటున్నాము అని. అదైతే మేము షోలో కూడా నాలుగైదు సార్లు తీసి మాట్లాడే వాళ్ళం కదా, నేను నీకన్నా స్ట్రాంగ్, నేను నాకు ట్రామా ఉంది,
అక్కడికి వచ్చిన వాళ్ళు కామనర్స్, ఎవరికి వాడు తోపు అని అనుకునే ఫీల్డ్లోనే ఉంటారు. అనుషాకు అనుష తోపు అయితే డాలియాకి డాలియా తోపు.
అన్నిటికీ రెడీ ఉండాలండి.
కానీ ఇంకొకటి <clears throat> నాగార్జున గారు అంటే ఎందుకు అంత
అండ్ నాగార్జున గారు చూడ్డానికి first he has a rizz, charisma అంటారు ఆయనకి. అదంతా వదిలేసిన ఆయన పర్సనల్ లైఫ్ లో he's very silent subtle person. నాకు అబ్బాయిలు అలా ఉంటేనే ఇష్టం.
హ్మ్.
అది దాని గురించి నాకు నాగార్జున గారు అంటే ఇష్టం. ఇప్పుడు బిగ్ బాస్ రావడం వల్ల అంటున్నాను అన్నది చాలా మంది అనుకున్నారు, కాదు. నాకు నాగార్జున గారి నుంచి నేను బిగ్ బాస్ చూడడానికి one of the reasons నాగార్జున గారు. ఎందుకంటే నేను ఫస్ట్ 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 సీజన్ చూసా ఎన్టీఆర్ గారిది.
ఎన్టీఆర్ గారు చేసింది. హ్మ్.
తను ఇచ్చి పడేస్తారు, చూసాను గట్టిగా ఇచ్చి పడేస్తారు. తను ఇచ్చి పడ ఆయన అంటే భయం ఉండేది. ఎలా అంటే అమ్మాయి ఇప్పుడు ఎన్టీఆర్ గారు లోపలికి వచ్చి తిట్టేవారు మనోడు, అలా అలా ఉండేవారు.
వచ్చి క్లాస్ పీకుతారు చూడు వీకెండ్స్‌లో వచ్చి. అవును. <clears throat>
అలాంటిది మళ్ళీ తర్వాత నానికి వచ్చింది. నాని ఏమో తిట్టినా దాని తర్వాత కామెడీ చేసి దాన్ని అలా కూల్ డౌన్ చేస్తారు. నాగార్జున గారు పొజిషనే చాలా పెద్దది. He's a star, he's one of the stars.
అవునవును.
తనకి బిగ్ బాస్ లాంటి ప్లేస్ ఇస్తే తను ఈజీగా కాంట్రవర్సీ చేసొచ్చు. ఒక ఒక మాట అంటే అయిపోద్ది. అక్కడి నుంచి బిగ్ బాస్ లో తను గాని ఒక మాట అంటే, ఇప్పుడు నేను చూస్తున్నా కదా పబ్లిక్ బయట ఒక మాట కానీ బయటకు వస్తే ఆ మాట తీసుకుని ఓటింగ్స్ కట్ చేయడం కానీ, లేకపోతే పబ్లిక్ మొత్తం నెగిటివ్ అయిపోతుంది. ఒక్క కామెంట్ తను ఒక నోట్ల నుంచి వచ్చి ఊడిపడ్డ ఒక్క కామెంట్ ఆ పర్సన్ కి ఎంత ఎఫెక్ట్ అవుద్ది తన బిగ్ బాస్ జర్నీలో అని ఆలోచించి ప్రతిదీ ఆయన మాట్లాడే ముందు కానీ వెనక కానీ he use to think. నాకు అనిపించింది, ఎందుకంటే ఏది పడితే అది ఆయన మాట్లాడలేదు. ఆయనకి పొజిషన్ ఉన్నా తను కాంట్రవర్సీస్ చేయలేదు, ఫస్ట్ థింగ్. అండ్ తను తిట్టినా ఎవరినైనా ఆ తిట్టడంలో కూడా ఆయన రెస్పెక్ట్ చూపించేవాళ్ళు. నువ్వు ఇది చేసావు ఇంకా మాట్లాడకు, నువ్వు దీన్ని డిఫెండ్ చేసుకోకు, ఇంకా డ్రాగ్ చేయకు, ఎందుకంటే ఆల్రెడీ బయట చాలా డ్రాగ్ అయిపోయింది, నీకు ఇప్పుడు అర్థం కాలేదు కాబట్టి నేను సిచ్యువేషన్ లో నీకు చెప్తున్నా.
ఇంకా నువ్వు డ్రాగ్ చేయకు. లాగుకు.
ఆయన తిట్టినా కూడా మళ్ళీ అదే ఎపిసోడ్ లో వాళ్ళని నవ్వించేవాళ్ళు.
అవును. డెఫినిట్‌గా.
ఎందుకంటే అవన్నీ చూసిన తర్వాత నాకు ఆయన మీద రెస్పెక్ట్ వచ్చింది.
ఆయన ఆయన ఎవరికి సహాయం చేసినా ఇప్పుడు శివాజీ గారున్నారు.
ఉమ్, అంత ఎందుకండి
శివాజీ గారికి నే- నా ఫస్ట్ లైఫ్ స్టార్ట్ అయింది అన్నపూర్ణ. నా ఫస్ట్ చెక్ నాగార్జున గారు అన్నపూర్ణ. నా ఫస్ట్ నా ఫ్యామిలీని చూపించింది అన్నపూ అన్నపూర్ణ స్టూడియోలో అనేసి అంతలావు చెప్పిన శివాజీ గారినే క్లాస్ పీకారు ఆయన.
అలా ఎందుకు? ఇప్పుడు గంగవ్వ గారు ఉన్నారు, తన పర్సనల్ లైఫ్ లో తను చాలా కష్టపడ్డారు.
<clears throat>
బిగ్ బాస్ నుంచి వచ్చేసాక కూడా నాగార్జున గారికి ఏం అవసరం, ఇల్లు కట్టించారు తనకి.
ఇల్లు కట్టించారు.
తన మనసు ఎంత బాగుంటే తనకు చేస్తుంటారు. తను గంగవ్వ చాలా కష్టాలు పడ్డది లైఫ్ లో, తన పిల్లల గురించి కానీ అది కానీ ఇది కానీ అవన్నీ తను పర్సనల్ గా తీసుకోకుండా ఆ షోయే కదా వదిలేసి ఉంటే ఎవరు అడిగేవాళ్ళు కాదు. గంగవ్వ కూడా తనని అడగలేదు నాకు ఇలా ఉందండి సిచ్యువేషన్ అని. తెలుసుకుని వెళ్ళి డబ్బులు ఇచ్చి కట్టిపిచ్చి ఇల్లు కట్టే వరకు తను అక్కడే ఉన్నారంట. He used to go and visit the construction people and all. అంత పర్సనల్ గా ఒక పర్సన్ కి హెల్ప్ చేద్దాం అనుకున్న సెలబ్రిటీస్ చాలా తక్కువ, డబ్బులు ఇచ్చేసి ఉందామని అనుకున్న వాళ్ళు చాలా ఉన్నారు. అలా ఉన్నా ఇలా ఉన్నా నాకు ఎక్కడో తన దగ్గర కొన్ని కొన్ని నచ్చాయి. సెలబ్రిటీస్ లో నెగిటివ్ ఉంటది, పాజిటివ్ ఉంటది. నాకు నాగార్జున సార్ లో నచ్చినాయి ఇవి. అది కాకుండా సమంత గారు షోకి వచ్చినప్పుడు ఎంత మంచిగా ట్రీట్ చేశారు కోడలని, అమ్మా అనుకున్నా నేనైతే. ఇప్పుడు ఒక అమ్మాయి ఒక ఇంట్లో నుంచి ఇంకో ఇంటికి వెళ్తే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో, వాళ్ళు మనల్ని ఎలా ట్రీట్ చేస్తారు, ఇవన్నీ భయాలు ఉంటాయి ఒక ఆడపిల్లకి. సమంత లాంటి స్టార్ కి కూడా ఉంటాయి లోపల.
అవును.
తనని ఎంత మంచిగా చూసుకున్నారు, తను మామ అని పిలవడం కానీ తినిదంతా. తర్వాత కాంట్రవర్సీ అయితే అయ్యాయి, మనకు సంబంధం లేదు. అక్కడ ప్రెసెంట్ ఆఫ్ టైమ్ లో తను చాలా బాగా చూసుకున్నారు తనని. నాకు అది చాలా నచ్చింది. That res that respect is with him. వీళ్ళందరూ నేను ఆయన రిజ్ ఒకటే చూసి తను చూడడానికి బాగుంటారు, అవన్నీ ఉన్నాయి, లేవని కాదు. కానీ ఇవి కూడా చాలా రీజన్స్ ఉన్నాయి. And my mom is very big fan. చిన్నప్పటి నుంచి తన మూవీస్ అంటే మా అమ్మ used to go and watch three four times. అది ఫెయిల్ అయినా హిట్ అయినా వెళ్ళి చూసేసారు మా అమ్మ.
మరి అమ్మగారికి అంత ఇష్టం అయినప్పుడు నాగార్జున గారు, మీరు డెఫినెట్‌గా ఆ ప్లాట్‌ఫార్మ్ మీద ఖచ్చితంగా <clears throat>
మా మమ్మీని కలిపియాలండి first, మా మమ్మీని కలిపియాలి నాగార్జున సార్ కి. ఏదైనా ఏమైనా బిగ్ బాస్ కి వెళ్తే కంపల్సరీ మా అమ్మని నాగార్జున sir at least shake hand ఇస్తే మా అమ్మ ఫుల్ హ్యాపీ, చాలా హ్యాపీ.
ఇంకా ఇంకా అమ్మ నాగార్జున గారికి షేక్ హ్యాండ్ ఇస్తే ఇక నీ పొజిషనే మారిపోతది ఇంట్లో.
అమ్మో మా అమ్మ నన్ను ఇలా ఇప్పుడే ఇలా పెట్టుకుంటాను, ఇంక అక్కడ పెడతాను నన్ను. అది
ఇంకొకటి, మీరు ఒక ఇష్యూ ఫేస్ చేశారనేసి అన్నారు గదా! ఫైవ్ కే రన్. అది డాన్సర్‌గా ఉన్నప్పుడా? లేకపోతే జిమ్ ట్రైనర్‌గా ఉన్నప్పుడా?
డాన్సర్ గా ఉన్నా.
డాన్సర్‌గా అసలు
డాన్సర్ కమ్ నేను ఇండస్ట్రీలో యాక్టింగ్ లో కూడా ట్రై చేస్తుండే అప్పుడు.
ఎ ఎక్కడ జరిగింది ఈ సిట్యుయేషను?
హైదరాబాద్ లో ఫిలిం నగర్ లో జరిగింది నైట్.
ఎ ఎందుకు ఆహ్, అంటే వాళ్ళు డ్రింక్ చేసున్నారా?
నేను లేదు,
లేకపోతే అసలది ఎలా? ఒక్కల ఒక్కళ్ళు ఆ టైమ్‌లో ఎందుకెళ్లారు అసలు అయినా గాని?
వాళ్ళు ఏమైందంటే నేను వేరే షూట్ జరిగింది నాకు, అది సమ్ సాంగ్ షూట్ ఏదో జరిగింది. I was wearing full sari and all, full tired ఉంటాం కదా
శారీ మీద ఫైవ్ కే రన్ చేశారు మీరు.
మరి పొద్దున్న నుంచి పట్టుచీర మళ్ళీ నేను కట్టుకుంది. ఏంటంటే ఆ రోజు దుర్గా దుర్గా మాతదు బోనాల సాంగ్స్ జరుగుతాయి కదా ముందు, దాంట్లో మా ఫ్రెండ్ ఎవరో ఏదో చేస్తున్నారంటే నేను వెళ్ళా షూట్ కి.
ఓకే. యెస్. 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 ఆ! ఓకే.
అప్పుడు మనకు అంత పాపులారిటీ లేదు కాబట్టి వెళ్ళి హెల్ప్ చేయడం, అలా వెళ్ళడం ఉండడం, మనకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి వెళ్ళడం వరకే ఉండేది. అది కాకుండా dance was my money financial support అప్పుడు. అవన్నీ నా లైఫ్ లో హార్డ్షిప్స్ ఉన్నప్పుడు ఆ రోజు ఏంటో ఫుల్ లేట్ అయిపోయింది షూట్. ఇప్పుడు ఒక షూట్ అయితే వాళ్ళు ఎలా ఉంటారంటే ఈ సాంగ్స్ చేసేవాళ్ళు పొద్దున్నే సాయంత్రం కొట్టేయాలి సాంగ్ అన్నట్టు ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి బడ్జెట్ పెరుగుద్ది నెక్స్ట్ డే అయితే. మా షూట్ మొత్తం అయ్యేసరికి నైట్ ట్వెల్వ్ వన్ అయింది. ఇంకా మనం ఆఫీస్కి వెళ్ళి మేకప్ తీసి రెడీ అయ్యి కూర్చుంటాం కదా. అలా కూర్చున్నప్పుడు ఏమైంది, నేను ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళాలంటే నేను ఫిలిం నగర్ నుంచి గచ్చిబౌలిలో ఉండేదాన్ని ఒకదాన్ని.
ఓకే.
అప్పుడు వెళ్ళాలి ఆ నైట్ మనకు అప్పుడు ర్యాపిడోలు ఊబర్లు లేవు.
అవు. అవు. లేవు.
అప్పుడు బస్సు దొరికితే బస్సులో వెళ్ళాలి, లేకపోతే ఆటో కట్టించుకుని వెళ్ళాలి. ఆ నైట్ ఆటోలో వెళ్ళడానికి కూడా భయమే, అప్పుడు అయ్యే సీన్స్ అప్పుడు అవుతుండే కదా. అవన్నీ ఎందుకులే నైట్ ఎవరైనా ఏమనుకుంటాం, పొద్దు నుంచి షూట్ చేసిన వాళ్ళే కదా, మనతో ఉన్న వాళ్ళే కదా, అంత డార్క్ మైండ్ ఉంటారు వాళ్ళకని మనకు తెలియదుగా.
షూట్‌లో మీ ష్ మీతో పాటు షూట్‌లో ఉన్నవాళ్ళే ఈ ఈ జరిగిందిది. చేసింది.
వాళ్ళ తర్వాత వేరే వాళ్ళు ఏంటంటే అది ఏదో టీమ్, మూవీ టీమ్ వాళ్ళది వాళ్ళది వాళ్ళు they are thinking to get an audition from me. తర్వాత నేను ఇంకా ఇక్కడే ఉన్నాం కదా, ఆడిషన్ చేసేసుకుని నైట్ వెళ్ళిపోతాను మా పాయింట్ ఆఫ్ వ్యూలో. అందుకు అసలు నేను ఆఫీస్కి వెళ్ళడం జరిగింది, లేకపోతే నేను షూట్ నుంచి డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోవాలి.
ఓకే.